నశించాలి కాంగ్రెస్, నశించాలి, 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 నశించాలి. హిందూ ద్రోహి కాంగ్రెస్, హిందూ ద్రోహి, హిందూ ద్రోహి, హిందూ ద్రోహి. నశించాలి, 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 నశించాలి.
హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ వందే మాతరం, వందే మాతరం, భారత్.
చిత్తూరు జిల్లా పలమనేరు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను కాల్చిన విశ్వ హిందూ పరిషత్ అకాడమీ రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అంటూ చర్చి ఎదురుగా నినాదాలు చేశారు. మొన్న పార్లమెంటులో రాహుల్ గాంధీ మన దేవుని ఫోటో చూపిస్తూ మీ దేవుళ్ళంతా ఆయుధాలుంటాయి, మీరే ద్రోహులు, మీరే టెర్రరిస్టులుగా ఉంటారని చెప్పడంతో పలమనేరులో విశ్వ హిందూ పరిషత్ భగ్గుమంది.
హిందూ ద్రోహి! హిందూ ద్రోహి!
పార్లమెంట్లో మొన్న మన రాహుల్ గాంధీ గారు సిగ్గు లేకుండా మన దేవుణ్ణి చూపిస్తూ, మీ దేవుళ్ళకంతా ఆయుధాలు ఉన్నాయి, మీరే ద్రోహులు, మీరే ఎక్కువగా టెర్రరిస్ట్ లాగా ఉంటారు, మీరే అరాచకాలు సృష్టిస్తారు, క్రిస్టియన్లు మంచివాళ్ళే, వాళ్ళు శాంతి కాముకులు, ముస్లింలు మంచివాళ్ళే, వాళ్ళు బైబిల్ పట్టుకొని ఉంటారు సైలెంట్గా, ముఖ్యంగా హిందువులే అని హిందూ దేశంలో ఉండి హిందూ దేశంలో బ్రతుకుతూ ఇటలీ సంస్కృతి సాంప్రదాయాల్ని ఇక్కడ మన మీద ప్రయోగాలు చేస్తున్నారు. ఈ యొక్క ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి మాత్రమే ఇలాంటి గౌరవ మర్యాదలైన లీడర్షిప్ వాళ్ళని తప్ప ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్లకు ఈ లీడర్షిప్ ఇచ్చే దానివల్ల మన హిందూ సాంప్రదాయం మంట కలిసిపోతూ ఉంది. భారతదేశ గౌరవ మర్యాదలు కూడా మంట కలిసిపోతున్నాయి. భారతదేశం కాదు, ఇక మీదట దీన్ని హిందుస్థాన్ అని పిలవాలి. అదే కాకుండా ఎవరెవరైతే స్వాతంత్ర పోరాటంలో మనకు సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా భాగాలు భాగాలుగా ముక్కలు ముక్కలుగా ఇచ్చేశారు. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ తనివి తీరకుండా ఈ కాంగ్రెస్ వెధవలు కేరళలో కూడా మాకు సపరేట్గా దేశం కావాలంటే దాన్ని ఇవ్వడానికి కూడా రెడీ అవుతా ఉంది. ఇంతేకాదు, ఈ చేతగాని రాహుల్కి 1 2 3 కూడా తెలియదు జాతిగా. వీడు ఎక్కడెక్కడ యూనివర్సిటీలు చదివి వచ్చానని భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ భారత సంస్కృతి సాంప్రదాయంలో మంటగలుపుతున్నాడు. కాబట్టి ఇతని గురించి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. ఎలాంటి